తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్డి పార్టీ అనేది తెలంగాణ మొత్తం కమిటీలు వేసుకుంటూ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నది. ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ, సర్పంచ్ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్డి అనేది పోటీ చేస్తుంది. తెలంగాణ 33 జిల్లాల్లో కమిటీలు వేసుకుంటూ బలమైన నాయకత్వం దిశగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్డి అనేది ఒక మేనిఫెస్టోను కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలతో పాటు 2029 ఎలక్షన్స్కి మేము ఒక మేనిఫెస్టోను కూడా తయారు చేసి ప్రజల ముందు ఉంచడం జరిగింది. రైతు రక్షణ, విద్యా భరోసా, ఉద్యోగ ఉపాధి కల్పన, ఆరోగ్య రక్ష, వెలుగు పథకం, పెన్షన్ పథకం, ఉచిత విద్యుత్, గృహ కల్పన, ప్రమాద బీమా, పోడు భూములకు శాశ్వత పరిష్కారం, శాశ్వత గోదావరి జలాల నీటి పరిష్కారం, తెలంగాణ ఉద్యమకారుల బోర్డు, అమ్మ దీవెన, మహిళా సంక్షేమం, పెళ్లి కానుక, జయశంకర్ క్యాంటీన్లు, రేషన్ కార్డ్ స్కీమ్, ఇట్లా అనేక పథకాలను తీసుకుంటూ తెలంగాణ ప్రజల ఎడల చిత్తశుద్ధితో ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఏ తెలంగాణ ప్రజల ఆశల కోసమైతే, ఆశయాల కోసమైతే, ఆకాంక్షల కోసమైతే ఆనాడు ఏర్పడిన టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితిని కేసీఆర్ భారతదేశానికి ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో టిఆర్ఎస్ అనే పదాన్ని తెలంగాణలో లేకుండా చేసి భక్షించి బీఆర్ఎస్ గా మార్చడం జరిగింది. తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పారు. అందుకే తెలంగాణ ప్రజల పక్షాన ఒక తెలంగాణ ప్రజల పార్టీ ఉండాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో గెలిచి టిఆర్ఎస్ పార్టీని మళ్ళా తెలంగాణ ప్రజల పక్షాన తీసుకురావడం జరిగింది. 1300 మంది విద్యార్థులు, అమరులైన విద్యార్థుల సాక్షిగా, తెలంగాణ ఉద్యమకారుల సాక్షిగా, సకల జనుల సమ్మె సాక్షిగా అనేక రాజకీయ పార్టీలు కొట్లాడితే తెచ్చిన ఈ తెలంగాణ నేడు బానిస తెలంగాణగా, ఎడారి తెలంగాణగా, దిక్కులేని తెలంగాణగా, అప్పుల తెలంగాణగా, లోటు బడ్జెట్ తెలంగాణగా మారిపోయింది. మరి తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర నుంచి విడిపోయినప్పుడు 1,75,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 10 లక్షల కోట్ల లోటు బడ్జెట్తో ఉన్నది. దీనికి ప్రధాన కారణం ఏంది అని ఒక్కసారి ఆలోచించినట్లయితే, అధికారంలోకి వచ్చిన కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుకి 1,00,000 కోట్ల అవినీతిలో కూరుకుపోయారు. ఇట్లా ఫార్ములా 1, ఇట్లా వచ్చిన అధికారంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సరైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించలేకపోయారు. మరి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రైతులకు 15,000 రైతు బంధు అన్నది, 2 లక్షల రుణమాఫీ అన్నది, ప్రతి ఇంట్లో ఒక తులం బంగారం ఇస్తామని చెప్పింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు చేయడంలో కాంగ్రెస్ విఫలం చెందింది. అదేవిధంగా రేషన్ కార్డు సౌకర్యాన్ని కల్పించలేకపోతుంది, పెన్షన్ సౌకర్యాన్ని కల్పించలేకపోతుంది, మహిళా సంక్షేమాన్ని కల్పించలేకపోతుంది. మళ్ళా అదే చూస్తే ఆ గృహకల్పన, గృహజ్యోతి, గృహకల్పన విషయంలో 5 లక్షల రూపాయలతో పేదవాడికి ఇల్లు నిర్మిస్తామని చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు నిర్మించకపోగా 1 లక్ష రూపాయలు ఇస్తుంది, మళ్ళా తర్వాత 2 లక్షలు. ఇట్లా ఏ పథకంలో కూడా సక్సెస్ఫుల్గా లేదు. ఆనాడు అధికారంలో ఉన్న కేసీఆర్ కానీ, ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేశాయి. ఆనాడు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇస్తాం, జర్నలిస్టులకు సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తాం, తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ ఉద్యమకారుల బోర్డును ఏర్పాటు చేస్తాం, 250 గజాల స్థలం ఇస్తాం, 25,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చారా? తెలంగాణ వస్తే మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన నియామకాలు మనకు వస్తాయి అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి, అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ కానీ, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ చిత్తశుద్ధి లేకుండా తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచేమో కల్వకుంట్ల కవిత గారు నేను బీసీ ఉద్యమాన్ని నడుపుతాను వస్తుంది, కాంగ్రెస్ నుంచేమో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నేను బీసీ ఉద్యమాన్ని నడుపుతా, బీసీ రాజకీయ పార్టీ అంటున్నారు. కేవలం రాజకీయ స్వార్థం కోసం బీసీలను ఆడుకుంటున్నారు. ఏ పార్టీకి చెందిన బీసీలు ఆ పార్టీల పక్షాన ఉన్నారు, కానీ ఎవరి రాజకీయ స్వార్థం వాళ్ళది. అందుకే మేము స్పష్టంగా చెప్తున్నాం, రైతాంగం పక్షాన పోరాడండి, మహిళా సంక్షేమం పక్షాన పోరాడండి. ఇప్పుడు గోదావరి జలాలను అంటే 960 టీఎంసీల నీరు గోదావరి జలాలు ఉంటే దాంట్లో కేవలం 200 టీఎంసీల జలాలను మాత్రమే మనం ఉపయోగించుకుంటున్నాం. మిగతా జలాలు ఆంధ్రాకి పోతున్నాయి. దాని మీద పోరాటం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు, దాని మీద పోరాటం చేయండి. ఈ మన తెలంగాణ ప్రజా సమస్యల పట్ల పోరాటం చేయకుండా కేవలం బీసీ సంఘాలని, ఆ బీసీ ఉద్యమాన్ని ఎవరి పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత మన నీళ్లు మనకు వచ్చాయా? మన నిధులు మనకు వచ్చాయా? మన నియామకాలు మనకు వచ్చాయా? మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ ఎడారి తెలంగాణగా, బానిస తెలంగాణగా, భవిష్యత్తు లేని తెలంగాణగా మారిపోయడానికి ఈ పాలకులు కారణం కాదా? ఆనాడు అధికారంలో ఉన్న కేసీఆర్ అదే చేశాడు. ఈనాడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆచరణ సాధ్యంగాని హామీలతో ఈరోజు ప్రజలను మోసం చేస్తుంది. అందుకే మేము మొత్తం తెలంగాణ మొత్తం కూడా పూర్తి చేసుకుంటూ మా సొంత జిల్లా, మన సొంత జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు రావడం జరిగింది. ఇదే కొత్తగూడెం నియోజకవర్గం నుండి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. ఇప్పుడు వస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ మాతో పొత్తుండాలని, కాంగ్రెస్ పార్టీ మాకు పొత్తుండాలని. పొత్తుల కోసం ఏర్పడ్డ పార్టీ కాదు మాది. నూతన రాజకీయ ఒరవడిని సృష్టించడానికి, నూతన నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి ఏర్పడినటువంటి party Telangana.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.